వినాయక నవరాత్రోత్సవాల సందర్భంగా sangareddy పట్టణం తొమ్మిదో వార్డు gollagudemలో స్థానిక శ్రీ హనుమాన్ ఆలయం వద్ద ఏర్పాటు చేసిన విఘ్న వినాయకుడికి బుధవారం రాత్రి భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. శ్రీ హనుమాన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో ఐదవ రోజు వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య స్థానిక నాయకులు బాలు యాదవ్ దంపతులు ఆది పూజితునికి పూజలను జరిపి మొక్కులు చెల్లించుకున్నారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న పొన్నశంకర్ రెడ్డి, గోవర్ధన్ నాయక్, లాడె మల్లేశం, శ్రీశైలం యాదవ్, చంద్రకాంత్తో పాటు పలువురు పెద్దలను బాలు యాదవ్ శాలువాలతో సన్మానించి ఘనంగా సత్కరించారు. వినాయక నవరాత్రోత్సవాల సందర్భంగా శివపుత్రుడికి ఎంతో వైభవంగా జరిగిన పూజా కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులకు వేదాశీర్వచనములను చేసిన వేద పండితులు తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం బొజ్జ గణపయ్య మహాప్రసాదంగా బాలు యాదవ్ కుటుంబ సభ్యులు అన్న సమర్పణ చేశారు.
తదైవ అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ముహూర్తకాలే పూజాదేయామి శివనామ రూపాభ్యాం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే దేవా సర్వకార్యేషు సర్వదా సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే. నమః వాణీరణ్యగర్భాభ్యాం నమః. ఓం నమః. గోవిందాయ నమః. అచ్యుతానంద గోవిందాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ కాంతవాయ భగవాది షష్ఠీ సమర్థనామధే శ్రీ వినాయక స్వామి షోడశ తేన కలశారాధనం కరిష్యే. ఆకలశే సుధావతి పవిత్రే ప్రాణాం సంప్రోక్ష ఆత్మానాం అపవిత్ర పవిత్రో వా స్థితే సువర్ణ హేమ రత్న సింహాసనం సమర్పయామి. గౌరీ గణపదేవతాభ్యో నమః. హస్తేషు అర్ఘ్యం సమర్పయామి.
శుద్ధోదక స్నానం సమర్పయామి. పయాది పంచామృతం శంభుపుత్రానమోస్య అక్షతాన్ సమర్పయామి. పుష్పై నమః, ధనదానకరాయ నమః, గౌరీ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాంజలిం సమర్పయామి. ధూపం ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిభుదా. ప్రాణాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణ్ణే స్వాహ. మధ్యే మధ్యే పానీయాం సమర్ప దైవ యజమానాయుస్తేజో దదాతి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే మంగళం. దివ్యానంద కర్పూర మంగళ నీరాల దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ విఘ్నేశ్వర భగవాన్ జగదాంబా విశ్వపాలిని మాతా కీ జై. బోలో గజానన భగవానికి స్వామి దేవతాభ్యో నమః. గౌరీ గణపతి దేవతాభ్యో నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పా దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘాయుష్మాన్ భవ. ఉన్నత రాజకీయ అత్యంత వైభవ రాజ్యాధికార యోగ్యత ఫలసిద్ధిరస్తు. తథా జనం చ కరిష్యే. అత కంకణధారణ ముహూర్త శుభముహూర్త సమాకాశత్వాత్మనే దీపం పరికల్పయామి. అమృతత్వాత్మనే అమృతపహర నైవేద్యం నివేదయామి. సర్వతత్వాత్మనే సర్వోప సర్పేభ్యో నమః. కంకణధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం తేన త్వామలి బధ్నామి రక్షే మాచలమాచలః. కంకణధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం దానవేంద్రో మహాబలా తేన త్వామలి బధ్నామి రక్షే మాచలమాచలః. కంకణధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవా అనండి. ఆదిత్యాయ చ సోమాయ కేతవే నమః. కలశ మీద అక్షతలు వేసుకొని నమస్కారం చేసుకోండి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ సంపూర్ణ కృపా కటాక్ష ఫలసిద్ధిరస్తు. త్రిపాదస్యామృతం దివి త్రిపాదోదౌ ఉదయస్పురుష పాదోస్యాః భవాత్ పునః ఉదయస్పురుష పాదోస్యాః భవాత్ పునః తతో విష్ణుద్రక్రామత్ శాసనానశనయభిः తస్మామి ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీళ్ళు తీసుకొని గణపతి అభిషేకం చేసినట్టు భావిస్తూ కొంచెం గణపతి ఆపోయిష్టామయో భువాస్థాన భూర్ధాయుధాతనా మహిర్నాయకతే యోగశ్రుత మూర్ధ తస్య భాజేతేనః ఉచతేరేవ మాతరః తస్మాత్ రంగమామావహ ప్రత్యక్షాయ ఆపోజనేతాజనః. శుద్ధోదక స్నానం సమర్పయామృతం. భవాభాజస్వసంగదే దదీకౌణకారిషం జిష్ణో రక్షసలోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం పునః శుద్ధోదక స్నానం. వశేమ దేవహితం యదాయో నమస్తే గణపతయే త్వమే ప్రత్యేకం నిత్యం మృతం వచ్మే సత్యం వచ్మే జాయతే సర్వం జయ తస్మత్ తిష్టతే సర్వం జయ త్వయలయమేషతే సర్వం జయ త్వయి ప్రతేతే త్వం భూమిరాపో నలో నిలో నభః. దంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రాసునుష్భిः పూజమానో అపి చంద్రో భర్తవేదో హిరణ్యాభ్యాశ్వాన్యాయ గాతుం యజ్ఞపతే దైవీః శస్త్రస్రః సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాత్ అవధాతారమానుతానమవ శిష్యమో పశ్చాత్తాదవ పురస్తాదవోత్తరా సర్వం జయ త్వయి ప్రతేతి త్వం భూమిభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాంజలి వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. చేయండి మీరే.
వస్త్రయుగ్మం సమలాన్ గదాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం ఓం ధూమ్రకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజిత ప్రియం గృహానామంగ గణేశ గణేశ శరణం శరణం గణేశ మోదక హస్తా శరణం గణేశ పార్వతి నందన శరణం గణేశ గణేశ శరణం. అత గాయత్రి సంప్రోక్ష అత స్వానాయ స్వాహా. మధ్య మధ్య పానీయాన్ సమర్పయామి. మణి మంగళమణి మంగళమనరే మంగళమాడరే మన గణనాథునకు ముత్యాల శతతోలో మోషిక వాహనునికి ముచ్చటతోలో అని పాడరే మన గణనాథునకు జయ మంగళమణి పాడరే మన గణనాథునకు శుభ మంగళమణి పాడరే మన గణనాథునకు కరివదనాగలం మంగళ మంగళమనరే పాడరే మన గణనాథునకు శుభ మంగళ ప్రదాయకునికి ప్రసిద్ధ మంగళం సర్వమంగళం మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళ
మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు, జయ మంగళమని పాడరే మన గణనాథునకు.
ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. కర్పూర గౌరం కరుణావతారం. రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 హనుమానికి రాజా రామచంద్ర భగవానికి. జగదాంబ విశ్వపాలిని మాతా. అక్షంతల రెండు పూలు. ఓం రాజాది ఆయుష్ేంద్రియ ప్రతిష్టతి ఇష్టకామ్యార్థ మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. శ్రీ ఆంజనేయ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి సంపూర్ణ కృపా సిద్ధిరస్తు. తథాస్తు.
తొమ్మిదవ వార్డులోని gollagudem గ్రామంలో హనుమాన్ మందిర్ దగ్గర ఏర్పాటు చేసిన విఘ్నేశ్వర మండపానికి విచ్చేసి ఇక్కడ ఐదవ రోజు పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించాము. అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ పూజకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వారందరినీ ఆ స్వామివారు చల్లగా చూసి వారిపై కృపా స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తొమ్మిదో వార్డు ప్రజలందరిపై ఆ విఘ్నేశ్వరుడి కృపా కటాక్షాలుండి అందరినీ చల్లగా చూడాలని మనసారా వేడుకుంటున్నాను. ఈ అన్నదాన కార్యక్రమానికి ఉదయం నుండి మాతో మాకెంతో సహకరించిన పెద్దలందరికీ మరియు హనుమాన్ మందిర్ యూత్ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. కాలనీ వాసులకు అలాగే gollagudem గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
sangareddy పట్టణ ప్రజలకు, అలాగే తొమ్మిదో వార్డు సప్తగిరి కాలనీ, ఆర్టీసీ కాలనీ ప్రజలకు వినాయక నవరాత్రోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఐదో నవరాత్రోత్సవ సందర్భంగా ఐదో రోజు పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి వచ్చిన సహకరించిన, పొద్దున నుంచి సహకరించిన పెద్దలకు, చిన్నలకు, హనుమాన్ మందిర్ యూత్ మెంబర్స్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పట్టణ ప్రజలకు దేవుడి ఆశీస్సులు వాళ్ళపై ఉండి వాళ్ళని చల్లగా చూడాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై.